నమస్కారం, svn news కి స్వాగతం.
ఆస్ట్రేలియాలో జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో కాకి nitish kumar reddy తెలుగు క్రికెటరు, యువ క్రికెటరు, తుంగలాం గ్రామానికి చెందిన మా తమ్ముడు కాకి ముత్యాలరెడ్డి మానస దంపతులకు పుట్టిన రెండో కుర్రోడు. చిన్నప్పటి నుంచి క్రికెట్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో అతని కోరికను మన్నించి తల్లిదండ్రులు త్యాగం చేసి అతన్ని క్రికెట్లో తర్ఫీదు ఇచ్చి ఇప్పించి క్రికెట్ కోసం తన ఉద్యోగాన్ని కూడా వాలంటీర్ రిజైన్ చేసి కొడుకుని ఒక మంచి ఉన్నత స్థాయిలో చూడాలని కోరుకున్న రోజు ఆ రోజు. ఈవేళ ఆ కన్న తల్లిదండ్రులకు ఆ కల నెరవేరిన రోజు. ఈవేళ ఆస్ట్రేలియా క్రికెట్ మ్యాచ్లో భారతదేశాన్ని ఆదుకున్న తీరుని తుంగలం తెలుగు ప్రతి తెలుగు వాళ్ళందరూ గర్విస్తున్నారు. మాకు ముఖ్యంగా మా గ్రామానికి, మా కుటుంబానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చిన రోజు. మాకు చాలా ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కుమార్ రెడ్డి అనే వ్యక్తి మా మరిది గారు వాళ్ళ అబ్బాయి అండి. చిన్నప్పటి నుంచి వాడు ఆకతాయితనంగా ఆడుతుంటే వాడి ఇంట్రెస్ట్ని చూసి మా మరిది గారు చాలా వాడికి ప్రోత్సహించారు. వాడి కష్టానికి ప్రతిఫలం ఈ రోజు మాకు ఈ ప్రపంచవ్యాప్తంగా కలిగింది. వాడు చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడి నుంచి చాలా లాంగ్గా ప్రాక్టీస్ కోసమైనా ఆయన కృషి చేసేవారు. తల్లిదండ్రులు ఇద్దరు చాలా వరకు వాడి మీద హోప్స్ పెట్టుకొని చాలా వరకు సాక్రిఫైస్ చేశారు. వాడి పట్టుదల, వాడి శిక్షణ, వాడి ధైర్యాన్ని చూసి కూడా వాడిని ప్రోత్సహించారు. వాడు ఏ రోజైనా ఇంత స్థాయికి వస్తాడనే నమ్మకంతోనే ఆయన జాబ్ కూడా రిజైన్ చేసి వాడి కష్టాన్ని ప్రతిఫలం ఎప్పటికైనా తల్లిదండ్రులకు అందిస్తాడనే ఒక నమ్మకం నమ్మకంతోని ఆడు ముందుకు వెళ్ళడం జరిగిందండి.
చెప్పండి. మా తమ్ముడు కొడుకు ఇప్పుడు అదే సెలబ్రేషన్స్ అవుతున్నాయి.
వాడికి ఎంత దూరం నుంచి అయినా ప్రాక్టీస్ కోసమైనా సహాయ కష్టాలు పడి వాడి కోసం మంచి పేరు ప్రత్యేకతలు సంపాదిస్తాడు, ఒక స్థాయిలో ఉంటాడు, ఒక గౌరవ మర్యాదని మాకు ఈ రోజు ఈ గౌరవ మర్యాద అనేది ఒక కాకివారి వంశానికి, కాకి కుటుంబానికి, వంశానికి మాకు ఈ రోజు నితీష్ ద్వారాగా మాకు దక్కింది. మా కుటుంబంలో ఒక మనిషి అవడానికి మాకు చాలా గర్వంగా ఉన్నది. వాడు ఇలాంటి మ్యాచ్లు ఎన్నో చేసి వాడు మంచి స్థాయిలో ఉండి మంచి పొజిషన్లో ఉండి మాకు ఇంతకింత మంచి పేరు ప్రత్యేకతలు తెస్తాడని మేము గర్విస్తున్నామండి. Thank you very much.